శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. శ్రీ పరమేశ్వర పరమేశ్వరి అనుగ్రహకటాక్షసిత్యర్థం. అందరికీ కూడా జూలై నెలలో జరిగేటువంటి విపత్తులు ఏమిటి, వచ్చేటువంటి ప్రమాదాన్ని ఏ విధంగా ఆపాలి, అసలు ఏ ఏ తారీఖుల్లో ఈ మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా జూలై నెలలో ఏ తారీఖుల్లో ఏ విధమైనటువంటి గ్రహ సంచారం జరగడం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏమిటి, శుభ ఫలితాలు ఏమిటి, అశుభ ఫలితాలు ఏమిటి, ఏ విధమైనటువంటి వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవాలి, దేని మీద మనం ఆశ పెట్టుకోవాలి అనేటువంటి విషయాన్ని పంచాంగకర్తలు రచించిన విధంగా పరమశివుడు అనుగ్రహించినటువంటి, నాకు ప్రసాదించినటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకుని యథాశక్తిగా ఉన్నటువంటి విషయాల్లో మీరు ప్రమాదాల నుంచి ఏ విధంగా తప్పుకోవాలి, ధనాన్ని ఏ విధంగా మీరు నిల్వ చేసుకోగలుగుతారు, ఆర్థికంగా మీరు ఎప్పుడెప్పుడు స్థిరపడేటువంటి వ్యవస్థలు నడుస్తాయి, గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది ఎప్పుడు లభిస్తుంది అనేటువంటిది ఈ నెలలో ఏ తారీఖుల్లో ఏ రాసులతో ఏ గణాలు ఏ విధమైనటువంటి మార్పులు చెందుతున్నాయి అనేటువంటి విషయాన్ని అంతటినీ కూడా యథాశక్తానుసారం మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇందులో చెప్పిన విధంగా పరిష్కారాలన్నీ కూడా మీరు చేసుకుని సులభ పద్ధతిలో ఇంటినందు మీరు ఆచరించి ఆ యొక్క శుభ ఫలితాల్ని అందుకుని ఆనందదాయకంగా ధర్మమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నతమైనటువంటి ఆలోచన విధి విధానాలతో మీ యొక్క వంశాన్ని మీరు ఆనంద కేళి విలాహితులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేషం నుంచి మీనరాశి వరకు కూడా జరిగేటువంటి గ్రహ సంచారాలన్నింటినీ కూడా క్షుప్తంగా వివరించడం జరుగుతుంది. ఈ గ్రహ సంచారణ అనేటువంటిది కేవలము వ్యవస్థ పరంగా నడుస్తున్న విషయాలనే కానీ వ్యక్తిగతంగా తెలియజేస్తున్న విషయం కాదు. మీరు వ్యక్తిగతంగా తెలియజేసుకోవాలి అనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీ వ్యక్తిగతమైనటువంటి సమస్యకి సరైన పరిష్కారాన్ని కనుక్కొని మీ సమస్యలు తీర్చుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. ఇదంతా కూడా ఇప్పుడు చెప్పేటువంటి జూలై నెలలో జరిగేటువంటి మార్పులన్నీ కూడాను పంచాంగకర్తలు విశదీకరించిన దాన్ని క్షుప్తంగా మీ ముందుకు పరమశివుడు అనుగ్రహంతో తెలియజేయడం జరుగుతుంది. తదుపరి మిథున రాశి వారు. మిథున రాశి వారికి ఇప్పటి వరకు చాలా ఆనందదాయకంగా ఉన్నటువంటి మీ యొక్క మనసు కానీ శారీరకం కానీ 14వ తారీఖు నుంచి కొంచెం ఇబ్బందిదాయకాలు నడుస్తూ ఉంటాయి. రవిలో చంద్రుడు, గురుడు, రవి వీరి యొక్క కలయిక అనేటువంటిది కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు. అంటే 14వ తారీఖున ఏమవుతుంది అంటే ఈ మిథున రాశి వారికి ఎప్పుడు ఇది కాదు, కొత్తగా ఏదైనా ప్రయోగం ప్రారంభం చేద్దాం అని తప్పు చేసేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మీరు ఉన్న రంగంలోనే కాకుండా కొత్తది నేర్చుకుని లేదా కొత్త రంగంలో ప్రవేశపెట్టి మనం కూడా మన అదృష్టాన్ని పరీక్షించుకుందాం అని ఒక నిర్ణయం 14వ తారీఖు తీసుకుని తను తీసుకున్న కోతిలో తానే పడ్డాడు అన్నట్టుగా కొత్త విషయాలు నేర్చుకోపోయి పాతదాన్ని మరుగున పెట్టేటువంటి అవకాశం 14వ తారీఖు నిర్ణయించుకుంటారు. 16వ తారీఖున చంద్రుల్లో శనీశ్వరుడు ప్రవేశించడం వల్ల ఎప్పుడూ చూడనటువంటి కొత్త శివ దర్శనాన్ని 16వ తారీఖున మిథున రాశి వారు చూస్తుంటారు. ఈ మిథున రాశి వారు 18వ తారీఖున రవిలో బుధుడు ప్రవేశించడం వల్ల మీరు పెట్టినటువంటి విలువైన వస్తువు ఏదైతే ఉందో ఆ వస్తువును మర్చిపోయేటువంటి అవకాశం, పెట్టిన వస్తువు ఎక్కడో పెట్టి మర్చిపోయి అయ్యో పోయిందే అని లబోదిబోమనేటువంటి ఒక వ్యవస్థ అనేటువంటిది 18వ తారీఖు జరుగుతుంది. కాబట్టి మీరు విలువైన వస్తువుని ఎక్కడ పెడుతున్నారు అనేది ఒక డైరీలో కానీ ఒక పేపర్ మీద కానీ రాసి మీరు మీకు కనబడే విధంగా ఉంచుకోవడం చాలా జాగ్రత్త. ఏ వస్తువుని మీరు పోగొట్టుకోరు కానీ కనబడలేదు అని గాబరాతోటి ఎక్కువ స్ట్రెస్కి ఫీల్ అయ్యేటువంటి అవకాశం 18వ తారీఖున జరుగుతూ ఉంటుంది. మిథున రాశి వారికి 20వ తారీఖున శుక్రుల్లో చంద్రుడు కలయిక జరుగుతాం వల్ల వ్యాపారాన్ని కొత్త ధనంతో కొత్త పోకడలతో ఎదరికి తీసుకువెళ్ళాలని 2-3 రకాలైనటువంటి వాటిలో మార్పులు చెందించడం, లేదా ఈ ప్రదేశంలో కాదు వ్యాపారం వేరే ప్రదేశంలో మార్చాలి అని చెప్పి పునరుద్ధీకరణ చేయడం అనేటువంటిది 20వ తారీఖున మిథున రాశి వారు చేస్తూ ఉంటారు. ఇక 24వ తారీఖున రవి, బుధుడు, చంద్రుడు కలయిక ఉండడం వల్ల ఇంతకు ముందు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆరోగ్య సమస్య ఏదైతే ఉందో ఆ ఆరోగ్య సమస్య అనేటువంటిది పూర్తిగా నిర్వారమయ్యి నేను పరిపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను, నాకు ఎటువంటి ఇబ్బందులు లేదు, నేను వర్క్ చేయగలను, I'm back అనేటువంటి పదాన్ని 24వ తారీఖున మిథున రాశి వారు తన యొక్క మనోస్థైర్యాన్ని అందరికీ కూడా తెలియజేస్తుంటారు. 28వ తారీఖున కేతువులో చంద్రుడు ప్రవేశించడం వల్ల మీరు కొత్త పొంతడలకి అంటే కొత్త కొత్తగా వ్యాపారాన్ని అభివృద్ధి చెందాం అనేటువంటి విషయాల్లోకి కావలసినటువంటి ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం 28వ తారీఖు కలుగుతుంది. 28వ తారీఖున ఒక గోల్డెన్ ఛాన్స్ అని చెప్పుకోవాలి మిథున రాశి వారికి. ఆ 28వ తారీఖున వచ్చేటువంటి ధనం మీ యొక్క అభివృద్ధికి పునాదిగా ఉపయోగపడేటువంటి అవకాశం. పైగా 28వ తారీఖున కొత్త అప్పుని చేయడం, ఆ అప్పు చేసింది కూడా తిరిగి ఇచ్చేసేటువంటి విధంగా మీ ఆలోచన ఉండడం, సరైన నిర్ణయం నేను తీసుకుంటున్నాను అని మీకు ఒక నమ్మకం అనేటువంటి 28వ తారీఖున మిథున రాశి వారికి లభిస్తూ ఉంటుంది. మిథున రాశి వారు ఈ నెల అంతా కూడా మంగళవారం రోజున ఉపవాసం ఉండి హనుమత్ దర్శనం గావించుకోవడం చాలా మంచిది. అయితే మిథున రాశి వారు ఈ 24వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ ఎముకలకు సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. దాంతోపాటుగా ఇప్పటి వరకు ఏ ఇబ్బంది జరగని వారికి మాత్రం ఎముకలకు సంబంధించిన ఇబ్బందులు జరిగేటువంటి అవకాశం 24వ తారీఖు నుంచి 28 వరకు కూడా గోచరిస్తూ ఉంటుంది. మిథున రాశి వారికి ఈ నెలంతా కూడాను మంగళవారం హనుమత్ దర్శనం గావించుకోవడం, మంగళవారం ఉపవాసం ఉండడం అనేటువంటిది చాలా మంచి విషయంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఇక మిథున రాశిలో ఉన్నటువంటి వారు మీ విలువైన వస్తువులను మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. మీ వస్తువులు ఎక్కడికి పోవు, కానీ పెట్టిన చోట మాత్రం ఉండకపోవడంతో కొంచెం గాబరా పడేటువంటి అవకాశం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి మిథున రాశి వారు ఈ నెలంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరుగుతుంది.